ఓం నమో శ్రీ కాళికా మాతాయ నమో నమః. స్త్రీ పురుష ఆకర్షణ మంత్రం అమ్మ ఇది. అక్రమ సంబంధం పెట్టుకునే వాళ్ళకు మాత్రమే లభించుతుంది. పరిపూర్ణం పరిష్కారం చేసి చూపిస్తాను మీకు నేను. స్త్రీ పురుష అక్రమ సంబంధం దేనికంటే అమ్మ, మీ స్త్రీ వేరే వాళ్ళతోటి మాట్లాడుతూ ఏమైనా తప్పుడు పనులు చేస్తుంటే నన్ను సంప్రదించండి. వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి దూరం చేస్తాను, మాట్లాడకుండా చేస్తానమ్మా. ఏ విధంగా మాట్లాడకుండా చేస్తాను. సమస్యతో కూరుకుపోయి ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మా, పరిపూర్ణ పరిష్కారం చేస్తానమ్మా నేను. గురువుగారిని సంప్రదించండి, సంపూర్ణంగా చేస్తాను. మీ స్త్రీ మీ భార్య మీ మాట వినకుండా తప్పుడు దారిలో వెళ్తుంటే నన్ను సంప్రదించండి.
కర్పూరం ఆరతి.
భర్త మీ మాట వినకుండా వేరే స్త్రీతో మాట్లాడుతుంటే సంప్రదించండి. ఇద్దరి మధ్యలో కలహం రేపి ఇద్దరిని విడగొట్టి ఏమైనా వాళ్ళని లేకుండా చేయమన్నా చేయమన్నా చెప్పినా కూడా చేస్తానమ్మా. దీంట్లో ఏమాత్రం లేదమ్మా నశించిపోవడం అనేది. మీకు సంపూర్ణంగా సంతోషంగా ఉంచుతానమ్మా. భర్త అయినా భార్య అయినా మాట వినకుండా అక్రమ సంబంధంలో చెడు దారిలో వెళ్తుంటే, చెడు దృష్టి ఉంటుంటే మీకు ఫోన్ చేయండి. కేవలం మూడే మూడు రోజుల్లో మీ భార్య.